సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి ఇక్కడ ఎలా జరుగుతుంది, ఏంటిది అనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఇది ఇప్పుడు మనం లోపలికి ఎంట్రీ అవుతున్నాం. ఇక్కడనే వెహికల్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందేమో లోపలికి ఎంట్రీ. చూద్దాం మన వెహికల్కి ఎక్కడ ప్లేస్ దొరుకుతుందో. చూద్దాం మనం సుఖ. సో ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి నేను ఇక్కడ ట్రై చేస్తున్నాను. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ వెహికల్స్ అయితే పార్కింగ్ చేస్తున్నారు. పైకి వెళ్ళడానికి ఎంట్రన్స్ అంట, మరి ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలంట. అట్లా మనం సుగా పైకి వెళ్దాం. చాలా మంది వస్తా ఉన్నారు. సో మనం పైకి అయితే వచ్చేసాం మిత్రులారా. ఇదే మెయిన్ కావచ్చు, ఇక్కడైతే ఉంది. సమ్మక్క పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో ఇంకా మనం ఇక్కడ సారలక్క అన్నట్టు, అక్కడ సమ్మక్క అయితే ఇక్కడ సారలక్క.
ఒక్క నిమిషం.
ఇట్లా.
ప్రజలకు కూడా నమస్కారము. చిన్నల పెద్దలకు అందరికీ నమస్కారం. మాది అజిజ్ నగర్, నా పేరు రవిక అంటారు. ఇది దగ్గర దగ్గర మేము 15-16 సంవత్సరాల సంధి ఈ అమ్మవారిని మేము చిన్నగా పోయి పెద్ద ఎత్తుగా చేస్తున్నాము. సంవత్సరానికి ఒక్కసారి అమ్మవారిని కావాలని కూడా భక్తులను పిలిపించి అమ్మవారు చాలా మంచిగా చేసుకుంటుంది. కానీ ప్రతిసారి భారీ ఎత్తైనగా పండుగ సమ్మక్క సారక్క ఎదుర్కొన్నాము. ఎంతో ఘనంగా పబ్లిక్ వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. కానీ అమ్మవారు వచ్చిన పబ్లిక్ కూడా సేవ మంచిగా ఇవ్వాలని, వాళ్ళకి బాగా ఆశీస్సులతోని, వాళ్ళ పిల్ల జల్లలని అందరినీ వాళ్ళు ఎన్నో కోరికలతో వస్తారు. ఆ కోరికలు తీయాలని అమ్మవారికి నా మరి చేస్తున్నాను. అమ్మవారిని ఎంతెత్తగా మీరు మొక్కుతారో అంతెత్తు బంగారం ఇయ్యాలి అని కోరుతున్నాను. ప్రజలకు మొక్కుకున్నది కూడా అవుతున్నది, కోరింది కొంగు బంగారం కూడా అవుతుంది, ఎత్తుకెత్తు బంగారం అవుతారు. పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారు, పానం బాగాని వాళ్ళకి పానం అయిపోతున్నారు, మంచిగా లేని వాళ్ళు కూడా మంచిగా అవుతున్నారు. భారీ ఎత్తుగా ఈ పండుగ మేము చేస్తున్నాము. ఈ అమ్మవారు ఎప్పటికీ వచ్చిన భక్తులను చల్లంగా చూడాలని కోరుకుంటున్నాను. సమ్మక్క తల్లికి, సారలమ్మకి, సారలమ్మకి, పండితరాజుకి, గోవిందరాజుకి.
ఒక అయితే మనం ఇక్కడ సమ్మక్క సారక్క జాతర చేస్తున్నారు కదా, ఈ మేడారంలో జరిగే విధంగా జరుగుతుందా ఇక్కడ?
అవును,
ఇంకా
మేడారం జరిగే విధమే ఇక్కడ జరుగుతుంది, ఇంకా భారీ ఎత్తున జరుగుతుంది. కాదు, రోజు పబ్లిక్ సాగుతూనే ఉన్నది. ఇది 5 రోజుల పండుగ మేము ఇక్కడ చేసేది.
సో ఇక్కడ 5 రోజుల పండుగ చేస్తున్నారంట. సో మనం ఎప్పుడు వచ్చినా ఇప్పుడు ఈ రోజు స్టార్ట్ అయింది, ఇంకా ఎన్ని 3 రోజులు ఉంటుందా?
ఇవాళ ఎదుర్కొన్నాం. ఇవాళ
ఇవాళ ఎదురు పుణ్యం కాబట్టి ఈ రోజు మొదలు పెట్టారు. ఇంకా
బుధవారం ఏమో పిల్లది, శుక్రవారం ఏమో తల్లిది. కానీ భారీ ఎత్తైన పండుగ అవుతుంటది, చాలా బాగా అవుతుంది. అమ్మవారిని సేమ్ సమ్మక్కలు ఎలా ఎదుర్కొస్తారో మేము అలానే ఎదుర్కొస్తాము. అమ్మవారికి ఏమేమి కావాలనో అన్ని వస్తువులు కూడా తీసుకొస్తారు. వాళ్ళ కొడుకులు, వాళ్ళ కోడళ్ళు, మన్మలు మన్మరాళ్ళతోని, వాళ్ళ బిడ్డలతోని ఇది పండుగ ఘనంగా చేస్తున్నారు.
సమ్మక్క సారలమ్మకి చాలా సంతోషము. ఎత్తు బంగారాలు, ఓడి బియ్యాలు చాలా వస్తాయి.
అమ్మ మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఈయన మా తమ్ముడే, మా అమ్మగారు.
తమ్ముడేనా? సో ఈ
5 మంది అన్నదమ్ములు, ఇద్దరు అక్కచెల్లెళ్ళు, కోడళ్ళు, అల్లుళ్ళు, మన్మలు, మన్మరాళ్ళు, మా అమ్మ సంతానం అంతా ఇక్కడ పండుగ జరుపుకుంటాం. ఇక్కడ చాలా బాగా జరుగుతది. అందరు ఇక్కడ రావాలని కోరుకుంటున్నాను.
కార్యక్రమం జరుగుతుంది ఏంటి దాన్ని మనం కనుక్కోవడానికి మన ఇన్ఛార్జ్ అయినటువంటి రమేష్ అన్న గారు, బన్నీ గారు ఇక్కడనే ఉన్నారు. ఇంకా కిరణ్ అన్న గారు, బాలన్న గారు కూడా ఈ రాజేంద్ర నగర్ లో సమ్మక్క సారక్క జాతర ఇంకా ఇన్ఛార్జ్ వీళ్ళు చూసుకుంటున్నారు. సో ఇక్కడ ఏ విధంగా జరుగుతుంది కార్యక్రమాలు ఏంటి అనేది మనం ఒకసారి అన్న వాళ్ళకి అడిగి కనుక్కుందాం. రమేష్ అన్న గారు, సో ఇది సమ్మక్క సారక్క జాతర ఎక్కువైతే మనం మేడారంలో చూస్తున్నారు. సో ఇక్కడ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
గత 20 ఏళ్ల నుంచి ప్రతి ఫిబ్రవరి 12వ తారీఖు వదిలిపున్నం రోజు నుంచి ఇక్కడ అక్కడ పెద్ద జాతర ఉన్నప్పుడు ఇక్కడ చేస్తారు, జాతర ఉన్నప్పుడు ఇక్కడ పెద్ద జాతర చేస్తాం. ప్రతి 20 ఏళ్ళ నుంచి కంటిన్యూ చేస్తున్నాము. ఇది నీరుడు శ్రీరాములు ముదిరాజు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. అనాలు వ్యవస్థ జరిపిస్తున్నాము.
సో 20 ఏళ్ళ నుంచి ఇక్కడ చేస్తారు సార్. సో ఇది రావాలనుకుంటే టూరిస్ట్ కానీ దీనికి ఏ విధంగా డెవలప్ చేద్దాం?
టూరిస్టులు కానీ ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇక్కడ వచ్చేది అంతా ఇక్కడ లోకల్ పబ్లిక్ వస్తారు, బయట నుండి వచ్చే వాళ్ళు తక్కువ. అంటే చాలా చోట్ల ఇప్పుడు ఇక్కడ మేము పెద్ద మేడారంకి అయితే మీరు అన్నట్టు టూరిస్టులు అంతా మేడారంకి వెళ్తూ ఉంటారు. ఇక్కడ మేము ఇక్కడ గుట్ట పైన ఇక్కడ చేస్తాము కాబట్టి ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు చుట్టుముట్టు ఊర్లో ఒక 10-20 ఊర్లు అయితే ఖచ్చితంగా వస్తారు పబ్లిక్ ఇక్కడికి. ఈ ఒక మేము చేసిన ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడు అయితే డెవలప్మెంట్ అనేది ఏం లేకుండా ఇక్కడ రోడ్డు సదుపాయం ఏమి లేవు. అన్ని మా ఫ్యామిలీ మా కుటుంబ సభ్యులే ఒక్కో సంవత్సరం ఒక్కో సంవత్సరం ఒకలాగా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చారు. ముఖ్య కార్యకర్త మొత్తము దీనికి సంబంధించిన జాతర.
అయితే భక్తులు ఏ విధంగా
60% భక్తులది ఉంటుంది, 40% మా వాళ్ళది ఉంటుంది, మా ఇంటి వాళ్ళది. భక్తులు లేకుండా మేము చేయలేము.
సో భక్తుల సాయంతో వీళ్ళ సాయంతో ఇంతవరకు చేస్తున్నారు. సో దీనికి ఇంకా ఏ విధంగా మీరు డెవలప్ చేయాలి?
మేము మాకు ఈ విధంగా మాకు ఇచ్చి ఒక దేవాలయాన్ని నిలబెడుతున్న ఇటువంటి భక్తులందరికీ మా యొక్క ఈ విధంగానే ప్రతి ఏటా మన అంచెలంచెలుగా గుడిని డెవలప్మెంట్ చేసుకుంటూ ఈ సమ్మక్క సారలమ్మలు ఎదుర్కొన్న మీ జాతరను జయప్రదం చేయాలంటని చెప్పానని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చంద్రకుమార్.
సో చంద్రకుమార్ స్వామి గారు ఆ విధంగా అయితే భక్తుల సహకారంతో వీళ్ళ కుటుంబ సహకారంతో ఈ విధంగా చేస్తున్నారు. అక్కడ సమ్మక్క అయితే ఇక్కడ సారలమ్మ.
కూడా నమస్కారము. చిన్నల పెద్దలకి అందరికీ నమస్కారం. మాది అజిజ్ నగర్, నా పేరు రవిక అంటారు. ఇది దగ్గర దగ్గర మేము 15-16 సంవత్సరాల సంధి ఈ అమ్మవారిని మేము చిన్నగా పోయి పెద్ద ఎత్తుగా చేస్తున్నాము. సంవత్సరానికి ఒక్కసారి ఈ అమ్మవారిని కావాలని కూడా భక్తులను పిలిపించి అమ్మవారు చాలా మంచిగా చేసుకుంటుంది. మొక్కుకున్నది కూడా అవుతున్నది, కోరింది కొంగు బంగారం కూడా అవుతుంది, ఎత్తుకెత్తు బంగారం అవుతారు, పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారు, పానం బాగాని వాళ్ళకి పానం అయిపోతున్నారు.
మేడారంలో జరిగే విధంగా జరుగుతుందా ఇక్కడ? ఇంకా
మేడారం జరిగే విధమే ఇక్కడ జరుగుతుంది, ఇంకా భారీ ఎత్తున జరుగుతుంది. దినానికి ఇంత పబ్లిక్ వస్తూనే ఉన్నారు, వార వారం కాదు రోజు పబ్లిక్ సాగుతూనే ఉన్నది. ఇది 5 రోజుల పండుగ మేము ఇక్కడ చేసేది.
సో ఇక్కడ 5 రోజుల పండుగ చేస్తున్నారంట. సో మనం ఎప్పుడు వచ్చినా ఇప్పుడు ఈ రోజు స్టార్ట్ అయింది, ఇంకా ఎన్ని 3 రోజులు ఉంటుందా?
ఇవాళ ఎదుర్కొన్నాం, ఇవాళ
ఇవాళ ఎదురు పుణ్యం కాబట్టి ఈ రోజు మొదలు పెట్టారు. ఇంకా
బుధవారం ఏమో పిల్లది, శుక్రవారం ఏమో తల్లిది, కానీ భారీ ఎత్తైన పండుగ అవుతుంటది, చాలా బాగా అవుతుంది. అమ్మవారిని సేమ్ సమ్మక్కలు ఎలా ఎదుర్కొస్తారో మేము అలానే ఎదుర్కొస్తాము. అమ్మవారికి ఏమేమి కావాలనో అన్ని వస్తువులు కూడా తీసుకొస్తాము.
మొదలుపెట్టి ఇక్కడ భక్తులతోని.
కలిసి అలా కోడళ్ళు, మన్మలు, మన్మరాళ్ళతోని, అలా బిడ్డలతోని ఇది పండుగ ఘనంగా చేస్తున్నారు. ఆ ఘనంగా చేస్తే కూడా ప్రజలు కూడా అట్లా వస్తున్నారు. వాళ్ళకి నమ్ముకున్నది కూడా అవుతుంది.
ప్రకారం తోటి అమ్మవారు తారని పోయిన గద్దెకు ఆమె ఇష్టం ఉండి నా పేయి మీదకి వందింది. ఆమె వాడికెళ్ళి వచ్చి నుంచి నాకు కొంచెం మంచిగా అయింది. అమ్మవారు వచ్చింది. ఆడికెళ్ళి వచ్చిందిగా బిడ్డ పెళ్లి అయినట్టు అల్లునికి ఆమె ఈడ వచ్చి పండుకుంటే వాడికి మేరడం దొరకపోతే ఆమె పులి లేక వచ్చి ఆయన కళ్ళల నీడల నిలబడి వచ్చి అలసిపోయి ఈడ గుట్టకాడ వచ్చి రాయి కొట్టి కంకర కొట్టి అలసిపోయి పండుకుంటే పులి అవతారం తోటి అమ్మవారు నిలిచింది. నిలిచినందుకు నాకు ఇట్లా కళలు వచ్చి చెప్తుంది అమ్మ అని. అమ్మని అడిగితే, సరే బిడ్డ నేనేం తెచ్చి వచ్చిన ఆ మేరాడంకి వెళ్ళి ఈ మేరాడం వచ్చిన లక్ష్మీనరసింహ స్వామి మాకు యాదగిరి గుట్టకాడ మా గురువు. ఆ స్వామి దగ్గరకు పోయి అడిగితే స్వామి ఏమన్నాడు, అది పెద్ద మేరాడము, ఇది చిన్న మేరాడము. ఈ మేరాడం కాడ పున్నానికి అది రెండో వారానికి రెండో దండి జాతర. ఆ జాతరలు ఆ జాతరకు పోదా రెండో సంవత్సరం నాడు ఇది ఒక జాతరకు ఇది అక్కడ జరగని ఈ సంవత్సరం చేసుకుంటే మనం శివ 2 ఏళ్ళకి ఒకసారి అక్కడ దండి జాతరకు అక్కడ పోయేస్తాం.
సో అక్కడ 2 సంవత్సరాలు, ఇక్కడ 2 సంవత్సరాలు.
జాతర దండిగా చేసి ఈ జాతర సాగిస్తున్నాము. ఆమె నిగ్రహాలు తెచ్చి పెట్టుకున్నాము. ఆమె నిలబడిపోయింది చూపిస్తున్నాడు. ఆయన కలిగిన కొద్ది చేస్తున్నాడు. మాకు బియ్యాలు వస్తున్నాడు, మమ్మల్ని ఇది చేస్తున్నాడు. ఆయన చేష్టంగా మేము ఆయన ఇంట్లో లోపల మంచిగా మేము కొలువున్నాం. మక్క సారక్క నరసింహస్వామి మేము బాగా చేస్తున్నాం. ఎత్తుకున్నాడు అమ్మవారిని. ఇది మా అమ్మ.
సార్, అయితే ఇక్కడ ఏంటంటే మీరు వచ్చే భక్తులు అందరూ కూడా, నేను మీకు అడ్రస్ అమ్మగారు చెప్తారు మీకు. ఒకసారి వచ్చే భక్తులకు మీరు ఇక్కడికి రావాలి.
వస్తారు, వచ్చిన వాళ్ళకి సంతానం అవుతున్నది, వాళ్ళకి కళ్యాణం అవుతుంది, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు అవుతున్నారు. వాళ్ళ సంసారాలు మీదకి ఎత్తుకుంటున్నా నాకు వచ్చినంత బంగారం పూజ చేస్తున్నారు, నా భక్తి చేస్తున్నారు. నా భక్తేంద్ర కుమార్ ఆయన ఆట చేస్తున్నాడు, పెట్టిస్తున్నాడు.
అయితే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఇక్కడ సమస్యలు తొలగిపోయే అవకాశం. సమ్మక్క సారక్క మీ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఇబ్బందులు పాలు కాలేదు. మీ ఏవైతే మొక్కులు ఉన్నాయో ఇక్కడికి వచ్చి తీర్చుకోగలరని నాకు కోరుకుంటున్నాం.